ఇంతకుముందు ఏ బాధ వచ్చారమ్మా మీరు?
సైతాన్ శోధన.
సైతాను శోధన బాగా ఉందమ్మా.
అవునయ్యా.
ఆమేన్. ఏ ఊరమ్మా మీది?
జుమాల్దిన్నయ్యా.
జుమ్మల్దిమటి. ఏ జిల్లా, ఏ ఎక్కడ, ఏ రాష్ట్రం అది?
కర్నూలు జిల్లా.
ఆంధ్ర. Praise lord, హల్లెలూయా. ఏమేం బాధలతో వచ్చావు? ఇక్కడికి రండి, దగ్గరికి రండి. ఏమేం బాధ ఏం బాధలతో వచ్చావు తల్లి నువ్వు?
నాకు ఈ గొంతులో గడ్డ ఉందయ్యా.
గొంతుకులో గడ్డ, గొంతుకులో గడ్డ ఉందా?
ఇక్కడ ఎదలో గడ్డ ఉంటుంది.
మీ భర్త వచ్చాడు కదా, రా బాబు రా.
ఎక్కువ భయం అవుతుంది, గుండె ఫాస్ట్ కొట్టుకుంటుంది.
భయము భయం ఉంటుందా?
ఎప్పుడు చూసినా చచ్చిపోవాలో చచ్చిపోవాలని ఒక ఆలోచన వస్తుంది. ఒక్కరే కూర్చుంటే అవే ఒక ఆలోచన, చచ్చిపోవాలని అదే గుండె ఫాస్ట్ కొట్టుకుంటుంది అయ్యా, భయం ఎక్కువ.
గుడ్డి స్పీడ్గా కొట్టుకుంటుంది. హాస్పిటల్కి వెళ్ళావా?
హాస్పిటల్కి వెళ్ళినామే, నార్మల్ అని చెప్పినారు.
నార్మల్. ఎప్పుడు వెళ్ళావు హాస్పిటల్కి?
నెల కిందే పోయినామయ్యా. ఇది రెండేళ్ళు అవుతుంది ఇలాగే ఉండదు.
అప్పుడేదో రొమ్ముల్లో గడ్డలు అన్నావు, ఇవేనా?
గట్ల అంటే అప్పుడు ఎక్కువ నొప్పి ఉండే, నొప్పి లేదు.
ఎంతలో ఉన్నాయి అప్పుడు? ఎంతలో ఉన్నాయి?
ఇంత లావు ఉండేదయ్యా, లావు ఉండేది మెత్తగా. ఇప్పుడు నొప్పి కూడా లేదు, కొంచెం కరిగింది.
ఎక్కడెక్కడ ఉన్నాయి అవి?
ఇక్కడ ఒకటే, ఇక్కడ అంతే.
రెండేనా గడ్డలు?
రెండేనయ్యా.
ఎక్కడెక్కడ ఉన్నాయి గడ్డలు ఆవిడకి?
ఎదలనా గొంతులనా?
ఈ రెండేనా? ఇప్పుడు ఆ రెండు ఎంత సైజులు ఉన్నాయి? ఇప్పుడు ఎంత సైజు అయినాయి? చెప్పు.
ఇంత ఉండేదయ్యా, ఇప్పుడు చిన్నగా ఉండి మెత్తగా నొప్పి లేదు.
ఇంతకుముందు వచ్చావు కదా, ఇప్పుడు ఫ్రీ అయిపోయిందా?
వచ్చినామయ్యా. ఫ్రీ, నొప్పి ఏం లేదయ్యా.
నొప్పి ఏం లేదు. గొంతుకులో ఎట్లుందమ్మా?
ఇక్కడ కానీ చిన్నగా అయిందయ్యా, మెత్తగా ఉండదు. అప్పుడు చాలా గట్టిగా ఏమన్నా తింటే గొంతులో పట్టుకున్నట్లు ఉంటుంది.
పిల్లలు ఉన్నారా మీకు?
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
రెండు చిన్న పిల్లలు అండి. పాపము చూపించి ఇట్లాగ ఇప్పుడు చూపించు. ఏది గడ్డకు లేదు, పోయిన వారం బాగా కనపడింది ఇంత గడ్డ.
అవునయ్యా,
గొంతుకులో ఏ అది ఆ గడ్డ ఏమన్నారమ్మా అసలు? ఆ గడ్డ ఏం గడ్డ అన్నారు? ఈ గడ్డ ఎంత కలమట్టు ఉంది అది మరి మీకు?
ఆడుతున్నాము. రెండు సంవత్సరాలు అవుతుందయ్యా.
అది అప్పుడు ఇక్కడికి రాకముందు తింటుంటే ఇబ్బంది అయ్యేదా?
అవునయ్యా.
హాస్పిటల్ పోలేదా?
పోలేదయ్యా.
అంటే టీవీలో చూస్తావమ్మా?
చూస్తాను.
ఏ ఊరు అన్నారు మీది?
జుమాలు తిన్నయ్యా.
జుమ్మలు తిండి. పాపము రెండు వారాల క్రితం వచ్చారు మీరు.
వచ్చి
అయితే అప్పుడు చెప్పారు, నేను రొమ్ములో గడ్డ ఉందయ్యా, పోటు భయంకరంగా పోటు, గొంతుకులు కూడా ఏదైనా తినాలంటే చాలా ఇబ్బంది అని చెప్పారు.
పట్టుకుంటుంది గొంతులో.
పట్టుకుంటుంది. ఇప్పుడు బాగుందమ్మా?
బాగుంది.
ఈ పాప మా భర్త ఏం పని చేసుకుంటావయ్యా?
కూలి పని చేస్తాను.
కూలి పని. సరే అమ్మా, ఇప్పుడు బాగుంది.
బాగుందయ్యా.
ఏ గొంతుకు ఆపరేషన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యెత్తండి, ఎంత అయిందో చెప్తారు. ఇక్కడ ఎవరు లేరు. అయితే అదొకటి సమస్య. రెండోది రొమ్ములో గడ్డ, దానికి కీమోలు రేడియేషన్లు అని పెడతారు. ఇక జుట్టు ఊడిపోద్ది మొత్తం బోడిగుండే. అవునా? తెలుసా విషయం?
అవునయ్యా, అవునయ్యా, అవును.
అన్నారా?
అన్నారు.
అన్నారా? ఈ తల్లి ఏం చేసింది, ఇక టీవీలో చూసి ఇంతకంటే గొప్ప సేవకుడు ఎక్కడ ఉంటాడు, ఇక ఆయన దగ్గరికి వెళ్తే బాగైపోతానని పాపము కూలి పని చేసుకునేవాళ్ళు వాళ్ళు. బాగా వినాలి, కూలి పని.
అవును, చేస్తాను, చేస్తా.
నువ్వు కూడా చేస్తావు కూలి పని, ఇద్దరు పని చేస్తారా? ఈ పిల్లల్ని పోషించుకుంటూ. ఇల్లు ఉందా? సొంతం ఉందా?
ఉంది ఉంది.
ఏ ఊర్లో ఉంది?
అక్కడే మేము ఉండే ఊర్లో జుమాల్దీన్లో ఉంది.
ఇల్లు ఉంది. ఇక కూలి పని, ఇల్లు ఏమ ఏమవుతుంది? ఆ కూలి పని చేసుకుని పిల్లల్ని బతికించుకోవాలి, రోగాలు చూపించుకోవాలంటే హాస్పిటల్కి వెళ్తే ఎన్ని లక్షల్లోకి వెళ్ళిపోతాయి. ఒక టెస్టింగ్లే, రక్తం తీస్తారు, టెస్టింగ్ చేస్తారు, ముక్క తీస్తారు, టెస్టింగ్ చేస్తారు, ఇక్కడ ముక్క తీస్తారు, ఈ లోపల ఆవిడ జీవితం అయిపోద్ది. హాస్పిటల్లో తట్టుకోలేవు. తట్టుకోగలవా నువ్వు? లేవు.
తట్టుకోలేనా?
కానీ దేవుడు తన సేవకుడి ద్వారా ఈ కార్యాలు చేస్తున్నాడు. వాళ్ళు కూలి పని చేసుకునే పరిస్థితులు ఉండి వాళ్ళు ఏదో ఇబ్బందులు పడి ఇక్కడికి వెళితే ఏదో ఒక టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే నాకు మేలు జరుగుతుంది అనే ఆశతో కూడా ఉన్నారు.
వచ్చినామయ్య.
పాపం వాళ్ళు కష్టపడు అప్పు చేశారు, లేదంటే ఏదో నమ్ముకున్నారు, ఎట్లా అమ్ముకున్నారు. వాళ్ళ పరిస్థితి అయితే ఎవరికి డబ్బులు అయితే ఉండవు కదా చాలా వరకు. ఆ పరిస్థితులు వచ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినందుకు ఎంత ఎంత మంచిగా అయిపోయింది, ఎంత పర్సెంట్ మంచిగా అయింది ఎవరో చెప్పండి.
అప్పటికి ఇప్పటికంటే కొంచెం మాకు చాలా మంచిగా అయిందయ్యా,
మేలైపోయింది.
మేలు మేలు జరిగింది, మేలు జరిగింది.
మేలైంది.
భయమైతే లేదు కదా.
లేదు.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ నుంచి అమ్మ ప్రార్థన చేస్తా నీకు. ఆమేన్, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొట్టండి, ప్రభుని కనపరచండి, ప్రభుని కనపరచండి. హల్లెలూయా, ఆమేన్. ధైర్యంగా ఉండు, విశ్వాసం ఏం కాదు, దేవుడే కార్యం చేస్తాడు. పట్టుకో. The fill the Holy Spirit power. Amen. Fill the Holy Spirit. Amen. ఇక్కడ చూడు, ఫిల్ the Holy Spirit. చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.